హాయ్ హలో అండి. మామిడికాయలు అయితే బాగా మార్కెట్లోకి వచ్చాయి కదా. మరి మామిడికాయలతో ఏం వెరైటీస్ చేస్తున్నారు? పచ్చడి ఏమన్నా పట్టారా? నేనైతే ఫస్ట్ పప్పు అయితే వండుతున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకే మాట, మార్నింగ్ హస్బెండ్కి పిల్లలకి. ఫస్ట్ పప్పుని అయితే శుభ్రంగా వాష్ చేసేసుకుని 2 టైమ్స్, తర్వాత అందులో వాటర్ పోసేసి పప్పు ఉడకడానికి పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు మామిడికాయలు కోసేసాను కదా, ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అయితే ఆ మామిడికాయలు అమ్మిన అతను అన్నాడు, చిన్నగా ఉన్నాయి కదా కాయలు అంటే, చాలా పుల్లగా ఉంటాయి మేడం అని చెప్పాడనమాట. కాయ 10 రూపాయలు అంటే చాలా చిన్నగా ఉందన్నమాట. అయితే చాలా పుల్లగా ఉంటుంది అనుకుంటే నేను సరిపోతుందేమో అనుకున్నాను, బట్ అక్కడ సరిపోలేదు పప్పు. <laughs> మరి ఏం చేశాను అన్నది చెప్తాను. అయితే 2 కుక్కర్లో అన్నం ఒక దాంట్లో పప్పు పెట్టేశాను లాస్ట్ టైంలానే. కానీ ఈసారి నేను అక్కడే ఉన్నాను. సో ఏ విజిల్ వస్తుందో చూసుకుంటున్నాను. రైస్ ముందు పెట్టాను కాబట్టి రైస్ విజిల్స్ ముందు వచ్చేసాయి. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇడ్లీ మాట. ఇడ్లీ పిండిలో సాల్ట్ అది మిక్స్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇడ్లీలు వేసేసుకుంటే తర్వాత పప్పు ఆల్రెడీ అయిపోయింది, రైస్ అయిపోయింది కదా, రైస్ దాని మీద పప్పు ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ కూడాను ఆల్మోస్ట్ ఆల్ ఇంకా అయిపోతుంది. పిల్లలకి అక్కికి అయితే పాలు కాసి ఇచ్చేసాను, బూస్ట్ వేసేసి తాగేశాడు. ఐషీది మిగిలినవి. పప్పు కూడా అయిపోయింది, విజిల్స్ వచ్చేసాయి. తీరా ఇప్పుడు నాకు పప్పు పులుపు సరిపోలేదని తెలిసిందన్నమాట. సో మళ్ళీ ఇంకో మ్యాంగో సగం కట్ చేసేసి ముక్కలు కోసేసాను. కోసేసి ఇట్లా గిన్నెలో వాటర్ వేసేసుకుని పక్కన ఉడికించేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఇలా బయట కూడా ఇలా ఉడికించేసుకుని, ఉడికిపోయిన తర్వాత దాన్ని మొత్తం స్మాష్ చేసేసి పప్పు గుత్తో కానీ స్పూన్తో కానీ నలిపేస్తే అయిపోతుంది. సో ఇందాక ఉడకబెట్టిన పప్పు ఉంది కదా, అందులో ఇది వేసేసుకుని సేమ్ ఎప్పుడులానే ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం వాటర్ పోసి 2-3 పొంగులు రానివ్వడమే. తర్వాత పోపు వేసుకోవడమే ఎప్పుడులానే. ఎప్పుడన్నా మీకు అలా పులుపు సరిపోతే కనుక పక్కన కూడా మామిడికాయ ముక్కలు అలా ఉడికించుకుని ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. అయితే ఇడ్లీలు అయిపోయాయి, నేను ప్లేట్లో తీసి వేసాను. అయితే సెకండ్ స్నాక్స్ వచ్చేసి జిలేబీ పెట్టాను, అక్కకి ఇష్టం అని చెప్పేసి. ఒక దాంట్లో పప్పు పెట్టాను, రైస్ పెట్టాను, స్నాక్స్ వచ్చేసి జిలేబీ పెట్టాను అనమాట. ఇక్కడ అక్కీకి అయితే అప్పడాలు వేపించలేదు, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది, ఇంకా బస్సు వచ్చేస్తుంది. సో ఇడ్లీలు మాత్రం ఎందుకు చల్లారి పెట్టానంటే, ఇడ్లీలు పెట్టిన బాక్స్ వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. సో వేడివేడిగా పెట్టకుండా ఒక ప్లేట్లో తీసుకుని ముందు కొంచెం చల్లారాక ఇంకా చట్నీ వేసి పెట్టేశాను. అదే స్టీల్ అయితే డైరెక్ట్ పెట్టినా ప్రాబ్లం లేదు కదా. సో బస్ అయితే వచ్చేస్తుంది. వీళ్ళు ఇంకా మా హస్బెండ్ అయితే అక్కీని అక్కడ సిగ్నల్ దగ్గర డ్రాప్ చేయాలి, సో తీసుకుని వెళ్తున్నారు. ఈ లోపల ఇంకా మళ్ళీ ఐషీని లేపి ఐషీని రెడీ చేయడం ఈ ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. సో అక్కి వెళ్ళిపోయిన తర్వాత ఐషీకి పప్పులోకి ఇలాగా పాపడైతే వేపిచ్చేసాను. గొట్టాలు ఉంటాయి కదా అవి. పప్పు దానికి కలిపి పెట్టాలి, విడిగా విడిగా పెడితే చిన్నపిల్ల కదా కలుపుకుండా రాదు. సో కలిపేసే పెడతాను. అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ ఫ్రూట్సే మనం సెండ్ చేయాలన్నమాట, ఫస్ట్ స్నాక్స్. సో ఇలాగా ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. ఇంట్లో మాత్రం ఇడ్లీ అయితే తినిపించేసాను. పిల్లలు ఇద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నా ప్రాసెస్, ఇంకా నా పనులు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు పిండి రుబ్బుతున్నాను ఏంటి అనుకుంటున్నారు, గ్రైండర్ వేస్తున్నానని. నైటే నేను గుమ్మడికాయ వడియాలు పడదామని చెప్పి గుమ్మడికాయ అది కోసేసి చిన్న చిన్న ముక్కల కింద దాన్ని మూట కట్టేసి సాల్ట్ వేసి కలిపేసి మూట కట్టేసి దాని మీద బరువు పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు ఆ మూట అది ఇప్పేసి అందులోకి పచ్చిమిరపకాయల పేస్ట్, ఈ రుబ్బేసిన పిండి, పసుపు, ఉప్పు వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇవి వడియాలు పట్టడానికి మాట. ఎట్లా ఎంత క్వాంటిటీ ఎట్లా పట్టాలి అన్నది నేను వీడియో అయితే పోస్ట్ చేశాను, మన ఛానల్లో ఉంది, క్లియర్గా ఉంటుంది, పక్కా కొలతలతో చెప్పాను, ట్రై చేయండి తప్పనిసరిగా. ఇప్పుడైతే వీటిని మొత్తాన్ని కలిపేసి ఇంకా నేను బిల్డింగ్ పైకి తీసుకెళ్ళిపోతున్నాను వడియాలు పెట్టుకోవడానికి. సో వడియాలకు కావాల్సినవి అన్నీ పట్టుకొచ్చేసుకున్నాను. దాంతోపాటు ఒక వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాను, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది కదా, గమ్మున వాటర్ అయితే ఇబ్బంది అవుద్దని చెప్పి. ఇప్పుడు తడి క్లాత్ అది వేసేసుకుని పట్టుకోవడమే. అయితే ముందు రోజు నైటే నేను మొత్తం బిల్డింగ్ అంతా నీట్గా తుడిచేసి కడిగేసుకున్నాము. ఇంకా ఎందుకంటే వడియాలు పట్టినప్పుడు దుమ్ము అది పడుతుంది కదా, మంచాలు గట్ట ఏం కాకుండా డైరెక్ట్ నేల మీదే వేస్తున్నాం కాబట్టి ఇంకా తడి క్లాత్ మీదే పట్టాలి, లేకపోతే అతుక్కుపోతాయి. సో క్లాత్ తడిది, దీని మీద వడియాలు పట్టుకునేవి. వడియాలు పట్టడం ఎవరైనా పట్టేస్తారు ఈజీనే. బట్ ఒక చిన్న విషయం చెప్తాను ఇక్కడ, ఆ ముక్కల్లోంచి ఏదన్నా కొంచెం పైకి రావడం లాంటివి ఏంటంటారు అది పొడుపుల్లాగా ఏమీ పైకి రాకుండా పెట్టుకోండి. ఎందుకంటే అలా ముచ్చుకుల్లా రావడం వల్ల అవి వేపినప్పుడు బాగా మాడిపోతాయి అన్నమాట. సో అందు గురించి అవి బయటికి రాకుండా, పిలకల్లా బయటికి రాకుండా పట్టుకోండి, సరిపోతుంది. ఈ వడియాలు పడుతున్నంతసేపు ఆ రోజంతా నాకు నా మెమరీస్, మా నాన్నమ్మతో ఉన్న మెమరీస్ అన్నీ బాగా గుర్తొచ్చాయి. యాక్చువల్గా సమ్మర్ టైంలోనే పడతాం కదా, ఇప్పుడంటే ఎండలు ఎక్కువగా ఉండి మార్చిలోనే పట్టేస్తున్నాం. కానీ మా చిన్నప్పుడు ఏప్రిల్ మేలో పట్టేటోళ్ళం. మా నాన్నమ్మ కూడాను ఆవిడ ఏ పని చేయనిచ్చేవాళ్ళం కాదన్నమాట. సో ఆవిడకి ఏంటంటే ఏదన్నా చెయ్యాలి, ఇంకా నేను నాకు ఇష్టము, నాకు సరదా పడతానని ఊరికి గొడవ పెట్టేవారు. అయితే సరే ఇంక ఇంత ఇది చేస్తున్నారు కదా అని మా మమ్మీ ప్రాసెస్ అంతా చేసేసి మాకు ఇచ్చేసి మీరు పెట్టండి అని వదిలేసేదన్నమాట. మా నాన్నమ్మ నేను కలిపి పెట్టేవాళ్ళం, మంచిగానే పెట్టేవాళ్ళం. కానీ ఏంటంటే అందులో పచ్చిమిరపకాయలు బాగా మిక్స్ చేసి ఉంటుంది కదా, చేతులు మంటలు మాట. అయితే ఇవి పట్టిన తర్వాత మేము పంచదార నీళ్ళల్లోనూ, తర్వాత ఐస్ క్యూబ్స్లో వాటర్లో చేతులు పెట్టుకుని ఉఫ్ ఉఫ్ అని ఊరికే బాధపడేటోళ్ళు. ఎందుకు వద్దంటే ఇద్దరు తయారవుతారు, మళ్ళీ మంటలని బాధపడుతున్నారని మా మమ్మీ అనేది. నేను ఏదో ఒక విషయానికి మా నాన్నమ్మని అయితే ప్రతిరోజు తలుచుకుంటాను. మా నాన్నమ్మతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి.
ఆ కారం చేతులు అవి పడుతున్నప్పుడు అక్కడ ఇక్కడ రాసుకుని ముక్కు మూతి మండిపోయినాయి అని మళ్ళీ అదొక గోల చేసేవాళ్ళము. ఇంకా పెద్దోళ్ళు అయ్యాక వాళ్ళు చిన్నపిల్లలానే కదా, నేనేమో చిన్నపిల్లని, నాతో కలిపి మా నానమ్మ. మాకు మామూలుగా అసలు ఉండేది కాదు. మా మమ్మీ వద్దంటే చేసి ఎందుకు ఇంత బాధపడుతున్నారు అనేది నాకు అవన్నీ ఆ రోజు బాగా గుర్తొచ్చాయన్నమాట. అయితే ఒక పక్కన పెద్ద క్లాత్ మీద పట్టినవన్నీ కొంచెం మీడియం సైజులో పెట్టాను. ఇటు పక్క క్లాత్ మీద కొంచెం చిన్నగా పడదామని అనుకున్నాను. ఎందుకంటే తొందరగా వేగుతాయి, ఎండిపోతాయి, పిల్లలకి తినడానికి ఉంటుంది. అందులో ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా, వాళ్ళు ఇష్టపడతారు అని. వాళ్ళకి నిజంగా పిల్లలకి నచ్చాయి. వాళ్ళు చిన్న చిన్నగా పట్టావమ్మా, అమ్మమ్మ అయితే పెద్దగా పడుతుంది, ఇలా పట్టడం మాకు నచ్చింది అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా క్లాత్ అది ఎగరకుండా చుట్టూతా ఇలా కర్రలు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వడియాలు పెట్టేసుకున్నాం సంబరం కాదు, వీటిని పావురాలు పాడు చేయకుండా కాపాడుకోవడం. మా చిన్నప్పుడు ఇదే డ్యూటీ చేసేటోళ్ళం, మళ్ళీ ఇప్పుడు తప్పలేదు నాకు అదే అనిపించింది. మొత్తానికి అయితే ఎండ రాకుండానే మంచిగా వడియాలు అయితే పట్టడం స్టార్ట్ చేశాను. సకానికి వచ్చేప్పటికి ఎండ వచ్చింది, కానీ నేను ఎండకు అంత ఇబ్బంది అయితే పడలేదు, బాగానే ఎండ నుంచి సేవ్ అయ్యాను అనమాట. చక్కగా ఇలాగా మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉండేదాన్ని, ఎండకి ఎండుతున్నాయా లేదంటే పావురాలు తినేస్తున్నాయా. ఆ రోజంతా నాకు అదే డ్యూటీ అయితే సరిపోయింది. మొత్తానికి అయితే వన్ డేకి చక్కగా ఆల్మోస్ట్ అలా చక్కగా ఎండిపోవచ్చినాయన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చే టైంకి సేమ్ యాజ్ యూజువల్ నేను చెప్పాను కదా పెట్టంగానే చేతులు మండుతాయని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ బాధపడుతూ కూర్చున్నాను. సరే అయితే బయటికి వెళ్ళేసి ఏదన్నా తిందాంలే, అంత చేతులు మంటగా ఉన్నప్పుడు వంట ఏం చేస్తామని చెప్పారు. సరే haleem తిని, అసలు రంజాన్ స్టార్ట్ అయింది కానీ haleem అసలు తినలేదు. సరే haleem తిందామని ముందైతే వెళ్ళామన్నమాట. ఇది నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను చూడండి. వీళ్ళు చూడండి టేబుల్ మీద చక్కగా ఇలాగా రోజ్ పెటల్స్ అది పెట్టి దాని మీద ఇలా కవర్ వేసి మంచి డెకరేషన్ కింద పెట్టారు. మేము ఆర్డర్ చేసింది వచ్చే లోపల మా హస్బెండ్ అయితే డ్రింక్ అయితే తాగేస్తున్నారు. చికెన్ ఒకటి మటన్ ఒకటి haleem ఆర్డర్ చేసాము. చికెన్ haleem చాలా అంటే చాలా బాగుంది. మటన్ ఓకే ఓకే, చికెన్ మాత్రం చాలా బాగుంది. సరే అక్కడ తినేసి వస్తుంటే ఇలా రెడ్ బకెట్ది hot bucket biryani 120 రూపీస్కి అని చెప్పేసి ఉందన్నమాట. సరే ఏదో టేస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా hot bucket biryani అయితే తీసుకోవడానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళంగానే ఇదిగోండి ఐస్ క్రీములు తీసుకుంటున్నారు మా హస్బెండ్. మా పిల్లలకి ఏం అర్థమైందంటే మా మమ్మీ వడియాలు పడితే మా ఇంట్లో ఎంత celebrations ఉంటాయా అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అయిపోయి <laughs> ఎవ్రీడే ఒక్కో రకం వడియాలు పట్టాయమ్మా, మాకు రోజు చక్కగా ఇలా celebrations ఉంటాయి అంటున్నారు. ఈ పిచ్చి మేళాలకి అర్థం కాలేదు. సరే చాలా రోజులు అయింది కదా అని అంటే బయటది కదా ఐస్ క్రీమ్ అది పిల్లలకి పెట్టమన్నమాట. సో పోనీలేని ఒకసారి కొంటే వీళ్ళు ఇలా ఫీల్ అయ్యారన్నమాట. సో అది వచ్చే లోపల బిర్యానీ ఆర్డర్ చేసాం కదా, వచ్చే లోపల అయితే శుభ్రంగా వెళ్ళైతే ఐస్ క్రీమ్స్ తింటున్నారు. మాకైతే బిర్యానీ వచ్చేసింది. వెళ్దాము అనే టైంకి మా ఐష్ గాడు ఇంకా కంప్లీట్ చేయలేదు, తింటున్నాడు. మళ్ళీ బండి మీద కారిపోతుంది అని చెప్పేసి దాన్ని కూర్చోబెట్టి ఒక ప్లేట్ ఇచ్చి మరీ చక్కగా కంప్లీట్ చేయమన్నాము. అది కారిపోతుంటే తీసుకుని ఇది తినేసి దాన్ని కూడా తినేసి మళ్ళీ బాగుందని చెప్తున్నారు చూడండి. ఈయనే పిల్లోళ్ళ చేస్తారు అన్నీని. మొత్తానికైతే బిర్యానీ తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఒక ప్లేట్లో వేసుకుని అందరం చక్కగా అయితే తినేసి ఎంజాయ్ చేసాం. నా వడియాలు పట్టడమేమో కానీ అదొక సెలబ్రేషన్ లాగా అయిపోయింది. ఇందుకే నా వడియాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి.
That's it today video. Next వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు signing off me Ramya. Take care. Bye bye.